C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
Welcome to iDreams media. ప్రతిరోజు వివిధ కార్యక్రమాల నిమిత్తం వాహన చోదకులు బయలుదేరే సమయానికి పెట్రోల్ ఉందో లేదో చెక్ చేసుకోవడం సర్వసాధారణం. పెట్రోల్ బంక్ వెళ్తాం, బాబు పెట్రోల్ కొట్టు అంటాం, లేదంటే డీజిల్ కొట్టు అనేసి అని అంటాం. కానీ ఆ డీజిల్ అనేది పెట్రోల్ అనేది ఎంతవరకు నాణ్యమైనదో కూడా ఎవరు పరీక్షించాం. ఎందుకంటే మనకున్న బిజీ లైఫ్లో మనం పెట్రోల్ కొట్టించుకున్నామా, మన బండిలో అది ఫిల్ అయిందా లేదా, మన ప-, మన పని జరుగుతుందా లేదా అని ఒక్కటి మాత్రమే ఆలోచిస్తాం. సో ఇలాంటి వారందరి వీక్నెస్ని కనిపెట్టిన విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో ఒక పెట్రోల్ బంక్ యజమాని వీరందరినీ మోసం చేసేందుకు పనిగట్టుకొని కల్తీ పెట్రోల్ అయితే మాత్రం కొడుతున్నట్టు కొంతమంది ఆరోపించారు. సో కొంతమంది యువకులంతా కూడా ఆ పెట్రోల్ బంక్ పై నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సో బాటిల్లో కొట్టిన పెట్రోల్ చూస్తే మనం విజువల్లో చూడొచ్చు, కల్తీ పెట్రోల్, అదేవిధంగా కల్తీ డీజిల్ కలకలం రేపిందనే చెప్పుకోవచ్చు. తమకు న్యాయం చేయాలి, because of కల్తీ ఆయిల్ ని వినియోగించడం వల్ల వాహనాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఇది బయట పడింది కాబట్టి మాకు ఆలోచన వచ్చింది, వెలికి తీసాం. ఇలా ఎంతమందికి ఇలా మోసం చేశాడో, ఎన్ని వాహనాలు పనికి రాకుండా పోయే దానికి కారణమయ్యాడో, ఇతనిపై చర్యలు తీసుకోవాలంటూ బాధితులంతా కూడా ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళారు. సో ఎంఆర్ఓ కూడా ఈ పెట్రోల్ బంక్ యాజమాన్యంపై ఫిర్యాదు చేశారు. సో ఆ, ప్రతి ఒక్కరు కూడా పెట్రోల్ కొట్టించుకునే ముందు నాణ్యతని కంపల్సరిగా చెక్ చేసుకోవాలి. అసలు మనం కొట్టిస్తున్న పెట్రోల్ మనం అనుకున్న టార్గెట్కి వాళ్ళు వేస్తున్నారా లేదా, మనం ఇస్తున్న రూపాయికి దానికి తగ్గ పెట్రోల్ వస్తుందా లేదా కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉందో కూడా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో వాహనదారులు అయితే మాత్రం ప్రతి ఒక్కరు అలర్ట్ గా ఉండాలని అయితే మాత్రం అధికారులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, iDreams media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.